తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to India's largest digital media network Suman TV. నేను మీ కీర్తి. నాతో పాటు ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త anantha lakshmi అమ్మగారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మంచి మాటలు, మంచి పాటలు, మంచి మ్యూజిక్ వినాలి, మంచి మంచి పుస్తకాలు చదవాలి అంటూ ఉంటారు కదా. అయితే రామాయణంలో ఎలాంటి శ్లోకాలు చదివితే మనకి సత్సంతానం కలుగుతుంది?
ఒక శ్లోకాలు అన్న పరిమితం కాదమ్మా. సత్సంతానం కావాలి అంటే రామాయణం చదవమని చెప్తారు. సాధారణంగా సంతానం లేని వాళ్ళకు కూడా అశ్వమేధయాగ సర్గ ఏదైతే ఉందో ఆ సర్గ గనక పారాయణ చేసినట్టయితే తప్పనిసరిగా సంతానం కలుగుతుందంటారు. ఈ పారాయణ అంటే ఎలా చేయాలి? అప్పుడు నవలలు చదివినట్టు, సీరియల్స్ చూసినట్టు కాకుండా చక్కగా ఒక సమయానికి స్నానం చేసి కూర్చుని రామాయణ గ్రంథాన్ని పూలో అక్షతలో వేసి గౌరవించి దానికి నమస్కారం చేసి రాముడికి, వాల్మీకి, హనుమంతుడికి నమస్కరించుకుని అప్పుడు ఆ పుస్తకం చదివి కదలకుండా కూర్చుని అయిన తర్వాత దానికి వీలైతే హారతి ఇచ్చి ఓ పండో పటికి బెల్లమో నైవేద్యం పెడతారు.
మరి
ఇలా చేసేది నిత్యం శ్రద్ధగా చేసే పారాయణం. ఇలా చేయడానికి అశ్వమేధ యాగ సర్గ ఏదైతే ఉందో అది గనక చదివినట్టయితే ఇంత శ్రద్ధగా తప్పనిసరిగా సంతానం కలుగుతుంది అంటారు.
అయితే ఇన్ని రోజులు చదవాలి,
దానికి కొన్ని 40 రోజులు లెక్క పెట్టుకుంటారు.
ఓకే, ఏంటమ్మా దానికి ఉన్న పవర్?
ఏమంటే దశరథుడికి సంతానం లేదు. 60,000 సంవత్సరాలు రాజ్యపరిపాలన చేశాడు ఆయన. ముగ్గురు పట్టమహిషులు ఉన్నారు, 350 మంది భార్యలు ఉన్నారు, సంతానం లేదు. మరి సంతానం లేరు, వంశం ఇక్కడికి ఆగిపోతే ఇబ్బంది కదా. ఆ చదువంతా అయిపోయాక గురువు గారికి వాగ్దానం చేస్తారు కదా, ప్రజాతంతువుని మేము విచ్ఛేదనం చెయ్యము, సంతానాన్ని పొందుతాము, పితృదేవతారాధన చేస్తాము అని. మరి ఆ వాగ్దానం నిలబెట్టుకోవాలి, వంశం కొనసాగాలి, పితృదేవతలు తృప్తి చెందాలి అంటే సంతానం కావాలి. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అశ్వమేధయాగం చేసి అందులో అంతర్భాగంగా పుత్రకామిష్టి చేస్తే సంతానం కలుగుతారు. అంటే రాజు ఎప్పుడు కూడా తన సొంతం కోసం ఏం చేసుకోకూడదు. అశ్వమేధయాగం ప్రజాక్షేమం కోసం చేసేది.
ఓకే.
అది చేసిన తర్వాత సంతానం కావాలన్నది వ్యక్తిగతం. ఆ వ్యక్తిగతమైనటువంటి కోరిక తీర్చుకోవడానికి ఇష్టి అంటే సొంత కోరికలు తీరడానికి చేసే యాగానికి ఇష్టి అని పేరు. నా ఇష్టం అంటామే అట్లా అనమాట, ఇష్టం తీర్చుకోవడానికి.
మరి
అలా అశ్వమేధం అందులో అంతర్భాగంగా అతిరాత్రం మొదలైనటువంటివన్నీ పూర్తయిన తర్వాత అప్పుడు పుత్రకామేష్టి చేసే అధికారం వచ్చిందని చేస్తారు. దానివల్ల మంచి ఎటువంటి సత్పుత్రులు కలిగారో మనం చూసాం. కనుక పుత్రకామ ఇష్టి, కొడుకు కావాలని కోరుకుని చేసేటటువంటి యాగం గనక దానికి పుత్రకామేష్టి అని పేరు. ఈ భాగం ఏదైతే ఉందో దీన్ని గనక చదివినట్టయితే రాముడు లాంటి మంచి కుమారుడు జన్మిస్తాడు. అంటే రాముడు లాంటి కుమారుడు జన్మిస్తాడంటే అందరూ రాముడు జన్మించేస్తున్నారా? కానీ తల్లి తండ్రి కౌసల్యాను దశరథుడు అయితే రాముడు లాంటి కొడుకు, లేకపోతే రాముడిలాగా కాకపోయినా కనీసం దురలవాట్లుండి తల్లిదండ్రుల్ని బాధపెట్టి ప్రజలందరినీ బాధించి పీడించేటటువంటి వాడు కాకుండా 10 మందికి ఆమోదయోగ్యమైనటువంటి ప్రవర్తన కలిగిన సంతానం కలుగుతుంది అని విశ్వాసం.
మరే ఎస్.
అప్పటికే సంతానం కలగడానికి కారణమైనటువంటి గర్భధారణ అయిపోయి ఉంటే మరి గర్భంలో ఉన్నటువంటి శిశువు మంచివాడు అయి ఉండాలంటే ఏం చేయాలంటే రామాయణం నిరంతరం చదవమన్నారు.
ఏంటి?
ఎప్పుడు వీలైతే అప్పుడు. ఎప్పుడు వీలైతే అప్పుడంటే స్నానం చేయకుండాను పాచిబట్టలతోనూ కాదు అర్థం, రోజుకి ఎంత వీలైతే అంత.
ఒక స్టోరీ బుక్ లాగా కాకుండా.
ఇప్పుడు సంతానం కావాలని చేసినటువంటిది ఏదైతే ఉందో అది నియమ ప్రకారం ఒక సమయాన్ని పాటిస్తూ చేయాల్సింది. ఇది ఇట్లా కాదు, ఇవాళ 10 పేజీలు చదవడానికి అవకాశం దొరికింది, తృప్తి. రేపు 25 పేజీలు అవ్వచ్చు, ఎల్లుండి ఒకటే పేజీ అవ్వచ్చు, కానీ మానకుండా అలా రామ కథని కొనసాగిస్తూ ఉంటే రామకథలో రాముడి యొక్క లక్షణాలు వ్యక్తం అవుతాయి. అటువంటి ఉత్తముడైనటువంటి ఆ లక్షణాల గురించి తరచుగా తరచుగా తలుచుకుంటూ ఉండడం వల్ల అటువంటి ఉత్తమమైన లక్షణాలు కలిగినటువంటి వాడు సంతానంగా లభ్యమవుతాడు అని పెద్దలు చెప్తారు. ఎంతోమందికి ఇది ఫలించినటువంటి విషయం కూడా.
ఎస్. అయితే అమ్మ, దశరథుడు అంటే పుత్రుడు లేదు, ఇంకా తన ఏమంటారు
రాజ్యానికి వారసులు
రాజ్యానికి వారసులు లేరు కాబట్టి పుత్ర కామిష్టి అని పుత్రుడే కావాలని కోరుకున్నాడు కాబట్టి ఓకే, అది ఒక ఎత్తు. ఎక్కడ కూడా అమ్మాయిలు కావాలని ప్రత్యేకమైన పూజలు చేసిన దాఖలాలు మన పురాణాల్లో కూడా లేవా?
ఎందుకు లేవమ్మా? ఆడపిల్లలు కావాలని యజ్ఞం చేసిన వాళ్ళు లేరని ఎలా అంటారు? ద్రుపదుడు యజ్ఞం చేసి అర్జునుణ్ణి వివాహం ఆడగలిగినటువంటి కుమార్తె, అర్జునుణ్ణి ఎదిరించగలిగిన సామర్థ్యం కలిగినటువంటి కొడుకు కావాలని యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంలో నుంచి ద్రౌపది ఉద్భవించింది. ఆవిడ కృష్ణ అని పిలిచింది ఆ శరీరవాణి.
అలాగే గాంధారి గర్భం పతనమైపోతే 2 సంవత్సరాలు గర్భధారణ చేసింది ఆవిడ. లోపల నుంచి బిడ్డ బయటికి రావట్లా. 100 మంది కొడుకులు కావాలని కోరుకుంది. అసలు మొదటి కొడుకే బయటికి రాలేదు, ఈ 100 మంది ఎప్పటికొస్తారు? అందుకని పొట్ట మీద ఇలా అనుకుంది. అనుకోగానే కింద పడిపోయింది గర్భం.
ఓ
రాతితో అనుకుందని కూడా చెప్తారు. దాంతో కింద పడిపోతే గిలగిల్లాడతాం, మాంసపు ముద్ద ఉందంతే అక్కడ. అప్పుడు వ్యాసుల వారిని పిలిచింది. ఈ వంశాన్ని ఉద్ధరిస్తానని చెప్పాడు కదా, ఆయన వచ్చాడు. వచ్చి దాన్ని 100 ముక్కలు చేసి సమమైనటువంటి ముక్కలు వాటిని తైల భాండాల్లో పెట్టి కొన్నాళ్ళు అలా ఉంటే రోజుకొక కుండలో నుండి సంతానం ఒక్కొక్క బిడ్డ బయటకు వస్తాడు అని అలా చేయమని చెప్తున్నాడు. వైద్యులు ఉంటారు కదా, శస్త్ర చికిత్స తెలిసిన వాళ్ళు, చెప్తుంటే 100 మంది కొడుకులు సరే, నాకు ఒక కూతురు కూడా కావాలి అని కోరుకుంది కుంతీదేవి. కొడుకులు సరిపోరు, ఒక కూతురు కూడా కావాలంది.
ఎస్.
ఇది ఆవిడ పేరే దుస్సల. అలాగే దుస్సల, ధర్మధ్వజుడు వీళ్ళు కూడా తమకి సాక్షాత్తు అమ్మవారు కుమార్తెగా జన్మించాలని తపస్సు చేశారు.
దుస్సల
ఒకళ్ళకేమో వేదవతి జన్మించింది, ఒకరికేమో తులసి జన్మించింది. ఆడపిల్లలు కావాలని తపస్సు చేసిన వాళ్ళు ఉన్నారమ్మా, లేకపోలే.
మహానుభావులు అయితే.
అయితే మరి
ఎస్. సో సత్సంతానం కలగాలంటే రామాయణంలోని ఇష్టకామిష్టి ఆశ్రమం.
అశ్వమేధము, పుత్రకామేష్టి ఇవి ఉన్నటువంటి సర్గ చదువుతారు. పిల్లలు చక్కగా ఉండాలి అంటే గర్భం ధరించినప్పటి నుంచి రామాయణం వీలైనప్పుడల్లా చదువుతూ ఉండాలి, రామకథ వింటూ ఉండాలి.
Yes
అలా వింటే ఆ భావనలు మనలో నిండుకుని అవి గర్భస్థ శిశువు దాకా వెళ్ళి సంతతి మంచి ప్రవర్తన కలిగిన వాళ్ళుగా రావడానికి అవకాశం.
yes. Thank you so much అమ్మా. నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.